ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా? బంగారు తల్లంటారు భగవతి కాంతమ్మని, ఇసుకతో అలరించేరు పరమేశ సంవర్ధిని. బంగారు తల్లంటారు భగవతి కాంతమ్మని, ఇసుకతో అలరించేరు పరమేశ సంవర్ధిని. విజయుడనే కాంతమ్మ కనికరము చూపమ్మ, విజయుడనే కాంతమ్మ కనికరము చూపమ్మ, నా కలలో మెదిలినవమ్మ నీ చరితము నందించమ్మ. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. అలా అమ్మ దగ్గరకు వచ్చిన వారు వరలక్ష్మికి కనువిప్పు చేసేవారు. చిల్లర వ్యాపారంలో మునిగిన వరలక్ష్మి ఆ మాటలు విని ఆనంద పరవశురాలై తన్మయంతో నిండిపోయేవారు. ఈ మహామాయి తల్లిలో ఇన్ని రీతులు కనిపిస్తున్నాయా? అమ్మను ఆదిపరాశక్తి అని, నిశ్చల నిజ సంచారి అని, అవధూత శిరోమణి అని ప్రతిరోజు చూస్తూ అమ్మకు 50 అడుగుల దూరాన నుండి కూడా నేను గ్రహించలేకపోయాను అని నాలో నన్ను నిందించుకునేదాన్ని అంటున్నారు వరలక్ష్మి. మర్రిపల్లికు కాపురం వచ్చి చిల్లర అంగడి పెట్టినది మొదలు తన అంగడికి 50 అడుగుల దూరాన వేప చెట్టు దగ్గర మర్రిపల్లి నడిబొడ్డులోనున్న పోలేరమ్మ గుడి దగ్గర కూర్చుని అమ్మ కాంతమ్మ తల్లి తన దర్శనార్థము వచ్చిపోవు భక్తులనైతేనేమి, ప్రజలనైతేనేమి, చూపరులనైతేనేమి చూచిన వరలక్ష్మి అమ్మను గూర్చి పూర్తిగా అవగాహనకు వచ్చి అమ్మను పూర్తిగా అర్థం చేసుకుని వేనీళ్లకు చన్నీళ్లుగా జరుగుతున్న తన చిల్లర అంగడి గురించి, అంగడి వ్యాపారం గురించి అమ్మను ఒక అందమైన కోరిక కోరినది. అమ్మ, కాంతమ్మ తల్లి, తెలుసో తెలియకో ఇంతకాలము నిన్ను అర్థము చేసుకోలేకపోయాను. ఇకపై అంగడి వ్యాపారము బాగా జరిగినది అంటే నాకు నా అంగడిలో వచ్చే ఆదాయములో 25 పైసలు, రూపాయికి 25 పైసలు భాగము నీకు ఇస్తాను అని వరలక్ష్మి కాంతమ్మ తల్లి తన చిల్లర అంగటిలో బాగా స్వామిని చేసినది. అది మొదలు అమ్మను వదలక అమ్మ సేవలో నిరంతరము కొనసాగుతూ తన అంగడిలో వచ్చు ఆదాయములో రూపాయికి నాలుగో వంతు ప్రతి నెల అమ్మ కాంతమ్మ తల్లి శిష్యుడైన సుబ్బారెడ్డి స్వామికి ప్రతి నెల ఇచ్చేవారు. ఈ వరలక్ష్మి కూతురు 2017 సంవత్సరంలో బీటెక్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎలాంటి ఉద్యోగము లేక ఖాళీగా ఉన్నది. ఎన్ని కంపెనీలకు అప్లికేషన్ వేసినా ఉద్యోగం రాలేదు. ఎందరి దేవుళ్ళ దగ్గరకు వెళ్ళి పూజలు చేసినా ఫలితం రాలేదు. ఒకరోజు అంగట్లో కూర్చొని ఆలోచించాను. అందరి దేవుళ్ళ దగ్గరకు పోయాను, కానీ అంగడి విషయము అడిగినట్లు పాప విషయము కూడా అమ్మను ఒక్క మాట అడిగితే బాగుంటుంది కదానని ఆలోచించాను. ఈ మాట నేను ఎందుకు మర్చినాను? పాప విషయంలో తప్పు చేశాను, ఎంత పొరపాటు చేశాను అని ఆలోచించాను. వెంటనే పాపను తీసుకొని డేగపూడికి కాంతమ్మ తల్లి వద్దకు వెళ్ళి ఆ అమ్మ కాంతమ్మ తల్లికి అక్కడి వారిచే పూజలు చేయించుకుని అమ్మకు పాప ఉద్యోగ విషయము చెప్పి అమ్మ ఆశీర్వాదములు తీసుకుని ఇంటికి వచ్చాను. ఈ సన్నివేశము 2017 సంవత్సరంలో జరిగినది. అలా అమ్మ దగ్గరకు పోయి వచ్చిన తరువాత కొద్ది రోజులకు పాపకు 2 ఉద్యోగాలు వచ్చినవి. పాప బీటెక్ చేసి తను ఇంజనీర్ కావాలనేది ఆమె కోరిక అయితే గవర్నమెంట్ జాబు స్టేట్ బ్యాంకు నందు ఇంటర్వ్యూ లెటరు వచ్చినది మా పాపకు. ఆ లెటరు వచ్చిన తెల్లవారి ఇన్ఫోసిస్ కంపెనీ నుండి అపాయింట్మెంట్ లెటరు వచ్చినది. మా పాప అలైక్యకు ఇంజనీర్గా పోవాలని కోరిక, టెక్నికల్ సైడ్ పోతే బాగుంటుంది అనేది ఆమెకు ఇష్టం. అంచేత గవర్నమెంట్ జాబును వదులుకొని ఇన్ఫోసిస్లో జాయిన్ అయినది మా పాప. 2017 సంవత్సరంలో ఇన్ఫోసిస్ వారు ఆఫర్ లెటర్ ఇచ్చి 6 నెలలు టైం పెట్టారు. ఆ 6 నెలల్లో ఉద్యోగం నాకు జాయినింగ్ ఆర్డర్ రాలేదు. మరలా అమ్మ దగ్గరకు డేగపూడికి పాప నేను వెళ్ళి అమ్మకు విషయం చెప్పి పూజ చేసుకుని ఇంటికి వచ్చాము. అలా వచ్చిన 2 రోజులకు ఇన్ఫోసిస్ కంపెనీ నుండి జాయినింగ్ లెటరు వచ్చినది. ఇప్పుడు అలైక్య ఇన్ఫోసిస్లో జాయిన్ అయ్యి పర్మనెంట్ అయినది, మేనేజర్ ర్యాంకులో నున్నది.
1993వ సంవత్సరంలో మర్రిపల్లెకు కాపురం వచ్చిన మేము 2022 సంవత్సరం వరకు బాడుగ ఇంటిలోనే ఉంటూ అంగడిని నడుపుకొని జీవించుతున్నాము. 2022వ సంవత్సరంలో స్థలము కొనుక్కొని ఇల్లు కట్టుకొనుటకు ప్రారంభించాము. పెన్నా నది ఏటి ఇసుక గవర్నమెంట్ కండిషన్తో ఆపివేసినారు. ఇసుక లేక ఇంటి పని ఆగినది. ఏమి చేయాలో తోచలేదు. బిర్దవోలు గ్రామంలో ప్రసన్న అనే మా ఫ్రెండు కాంతమ్మ తల్లి భక్తురాలు ఉంది. ఆ అమ్మాయికి ఇసుక లేక ఇల్లు కట్టుబడి ఆగినది అని చెప్పాను. అప్పుడు ఆ అమ్మాయి నాతో, వారం రోజుల్లో నీవు చాలు, వద్దన్నా కూడా ఇసుక తోలిపోతారు అని చెప్పింది. ఇక్కడ ఒక ముఖ్య సన్నివేశము జరిగినది. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, అమ్మ అమ్మ కాంతమ్మ జై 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 మాయమ్మ, అమ్మ అమ్మ కాంతమ్మ జై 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 మాయమ్మ. వింటున్నారు కదూ అమ్మ మాటలు. మరికొన్ని మాటలతో మరలా ఎపిసోడ్లో వస్తాను.